హాయ్ ఫ్రెండ్స్, సంజయ్ మౌనిక కనిపించటం లేదని మౌనికాని వెతుక్కుంటూ ఒక వ్యక్తి దగ్గరికి వచ్చి మొబైల్ చూపిస్తూ, సార్ మీకు ఈ అమ్మాయి ఏమన్నా ఎక్కడైనా కనిపించిందా అని అడుగుతాడు. ఆ వ్యక్తి లేదండి, చూడలేదు అని చెప్తాడు. బాలు టీ బంక్ దగ్గర టీ తాగుతూ ఉంటాడు. సంజయ్ని ఆ వ్యక్తిని అడగడం చూసి ఆ వ్యక్తి దగ్గరికి వస్తాడు. ఫోన్లో అడ్రస్ చూపించి అడిగాడు కదా, ఏంటది అని అడుగుతాడు బాలు. ఎవరో అమ్మాయి ఫోటోని చూపించి ఈమె కనిపించిందా అని అడిగాడని చెప్తాడు ఆ వ్యక్తి. బాలు ఫోన్లో మౌనిక ఫోటోని ఆ వ్యక్తికి చూపించి, చూడండి ఈ అమ్మాయి గురించేనా అడిగిందని బాలు అడుగుతాడు. అవునండి ఈవిడే చెప్తాడు ఆ వ్యక్తి. సంజయ్ ఇంటికి వస్తాడు. ఏరా కనిపించిందా అని సంజయ్ నాన్న అడుగుతాడు. కనిపిస్తే నేను ఒక్కడనే ఎందుకు ఇంటికి వస్తాను అని సంజయ్ అంటాడు. బాలు సంజయ్ ఇంటికి వచ్చి, చెప్పరా మౌనికని ఏం చేశావు, నా చెల్లెలు ఎక్కడా చెప్పు అని సంజయ్ కాలర్ని పట్టుకొని అడుగుతూ ఉంటాడు బాలు. సంజయ్ వాళ్ళ నాన్న సంజయ్ వాళ్ళ అమ్మకి ఏమీ చెప్పొద్దు అని సైగ చేస్తాడు. దాంతో ఆమె భయపడి ఏమీ చెప్పదు. బాలు అక్కడ ఉన్న ఫ్రూట్స్ మీద కత్తి తీసుకొని సంజయ్ పీక మీద పెట్టి, చెప్తావా లేదా చెప్పరా చెప్పు అంటూ ఉండగా మౌనిక వస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.